వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, ఈయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి మంత్రులతో మాట్లాడి చేశాడని అనుకుంటారు. అది తప్పు. ఏదైతే మన ప్రాంతానికి అర్హత ఉందో ఆ అర్హతను మనం నిరూపించాం కాబట్టి ఈ రోజు రాయచోటి కేంద్రంగా ఉండడం జరిగిందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే చెప్తున్నాం, మన రాయచోట్లో ఎక్కడా లేని విధంగా నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది. ఈ ప్రభుత్వం అయిన తర్వాతే ఏదైతే కడప నుంచి రాయచోటికి నలభై ఐదు కిలోమీటర్లు ఉందో ఆ నలభై ఐదు కిలోమీటర్లు నలభై ఐదు కిలోమీటర్లు గోల్ చెరువు దగ్గర సుమారుగా పద్దెనిమిది వందల తొంభై కోట్ల రూపాయలతో డబుల్ లైన్ టన్నల్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ టన్నల్ యొక్క ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత అది కూడా నాలుగు లైన్లు ఏదైతే సౌకర్యం కల్పించాలో అది కూడా ఏర్పాటు చేసేదానికి సిద్ధంగా ఉన్నది. అలాగే కడప రాయచోటి, కడప రాయచోటి మదనపల్లి, రాయచోటి పీలేరు ఈ నాలుగు రోడ్లు కూడా ఈ మూడు సంవత్సరాల్లోనే ఫోర్ లైన్ చేసుకునే విధంగా ఈ రోజు ఎన్హెచ్ దగ్గర, ఎన్హెచ్ అధికారుల దగ్గర సంప్రదించడం జరిగింది. ఇవి కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం. ఇలాగ చెప్పుకుంటూ పోతే రాయచోటికి అర్హతలు ఉన్నాయి. రాయచోటి పట్టణానికి అభివృద్ధి చేసుకునే దానికి ఒక అవకాశం ఉంది కాబట్టి ఈ రోజు మనకి ఈ అవకాశాన్ని పైనున్న పెద్దలైతేనే ఆ దేవుని సహకారంతో ఇక్కడ నిలుపుకునే దానికి ఒక అవకాశం వచ్చిందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడికి రాయచోటికి చెందిన చాలా మంది సోదరి సోదరులు అందరూ ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఓనర్స్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు, ఇందరు ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలా. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో రేపు మన బిడ్డల యొక్క భవిష్యత్తు మనకు ముఖ్యం. రాయచోట్లో నేను ఎప్పుడు చెప్పేవాడిని, మా రాయచోట్లో సుమారుగా ఇరవై ముప్పై వేల మంది బయట దేశాల్లో పోయి పొట్టకూటి కోసం అరబ్ దేశాల్లో జీవనోపాధి కోసం పోయేవాళ్ళు. ఈ రోజు నిన్న సాయి కాలేజీలో మేము జాబ్ మేళా ఏర్పాటు చేస్తే సుమారు ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులు అక్కడికి రావడం, ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించుకునే దానికి కూడా అవకాశాలు వచ్చాయి. ఇక్కడ సంస్థలు వస్తాయి. రేపు రాబోయే కాలంలో ఇక్కడ మన బిడ్డలకు మంచి అవకాశాలు వస్తాయి కాబట్టి మనం అభివృద్ధి పదంలో నడిపించుకునే.